Praise the Lord. ఈరోజు సేవకుల సదస్సులో అద్భుతమైన స్తుతి ఆరాధన చేస్తున్న Shalem Anna.
స్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం, మళ్ళీ నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇక నా జీవము, మళ్ళీ నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇక నా జీవము. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. అదే నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. Praise the Lord. మీ అందరికి వందనాలు. సెలవు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, వచ్చే వారంలో ఇదే బుధవారం అంటే ఇరవై ఏడో తారీఖు బాప్తిస్మాల కార్యక్రమం ఉంది. మీలో ఎవరైనా బాప్తిసం పొందాలి, రక్షణ పొందాలి అనుకునేవారు బుధవారం కలవండి. వచ్చే బుధవారం అంటే ఇరవై ఏడో తారీఖు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మీలో దూర ప్రాంతం నుంచి వస్తే మరి మీరు భోజనం చేసి మందిరంలో ఉండండి. ఆ, రక్షణ పొందాలి అనుకునేవారు కావచ్చు.